సూర్యాపేటలో మాజీ మంత్రి Jana Reddy Birthday వేడుకలు ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేసేందుకు కృషి చేస్తున్నానని చెప్పారు. నియోజకవర్గంలో డెబ్బై వేల మెజార్టీ రావడంతో బీఆర్ఎస్ కు డిపాజిట్ రాలేదని ఎద్దేవా చేశారు. ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటా కాంగ్రెస్ నాయకులను విమర్శించడమే మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పనిగా పెట్టుకున్నాడని విమర్శించారు. ఛత్తీస్గఢ్ పవర్ ఒప్పందంపై జ్యుడిషియల్ కమిషన్ వేస్తే కమిషన్ను తప్పుపట్టడాన్ని ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. రానున్న లోకల్ బాడీ ఎన్నికల్లోని కాంగ్రెస్ను గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరినీ ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో సగానికి సగం సీట్లలో డిపాజిట్ రాలేదు. ఒకటంటే ఒక్క సీటు కూడా మీరు గెలుచుకోలేని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ప్రజలు మీ మీద ఎంత ఏం ఆదరణ చూపిస్తున్నారు, ఏం చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం పనిచేయండి. కానీ ఇట్లాంటి మొన్న ఈ మధ్య జగదీశ్వర్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేయటం జరిగింది. ప్రజలు ఇట్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చెప్పులు చెప్పుతో కొడతారని మాట్లాడిండ్రు. ఇట్లాంటివి మాట్లాడితే మేము కూడా మాట్లాడొచ్చు. ఇంకా అధికారంలో మీరు అధికారంలో ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ మాట్లాడిండ్రు. అవన్నీ మాటలు వినే ప్రజలు అసహ్యించుకొని అవన్నీ ఎక్కువ అయ్యే అహంకారపూరితంగా మాట్లాడబట్టే మీ అందరినీ ఓడగొట్టి ఈరోజు ప్రభుత్వం లేకుండా పోయింది. ఈరోజు మీ పార్టీ పరిస్థితి.